సోషల్ మీడియాలో అసభ్యకర పోస్టులు పెట్టిన కేసులో పులివెందుల పోలీసులు దూకుడు పెంచారు. 2 రోజుల కస్టడీకి వర్రా రవీందర్ రెడ్డిని అదుపులోకి తీసుకున్నారు. విచారణకు ముందే రిమ్స్ లో వైద్య పరీక్షలు పూర్తి చేశారు. అయితే ప్రస్తుతం వర్రాను కడప సైబర్ క్రైమ్ PS లో వర్రాపై పోలీసులు ప్రశ్నల వర్షం కురిపిస్తున్నారు. కోర్టు ఆదేశాలతో లాయర్ల సమక్షంలోనే వర్రా రవీందర్ రెడ్డిని పోలీసులు విచారిస్తున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి సుదర్శన్ ఫోన్ ద్వారా అందిస్తారు. సుదర్శన్, మొత్తానికి ఇటు సోషల్ మీడియాలో అసభ్యకర పోస్టులు పెట్టిన కేసులో అంటే పులివెందుల పోలీసులు దూకుడు పెంచారు. సో ఇటు 2 రోజుల కస్టడీకి వర్రా రవీందర్ రెడ్డిని అదుపులోకి తీసుకున్నారు అన్నట్టు తెలుస్తోంది. సో దీనికి సంబంధించి మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి సుదర్శన్?
అసభ్యకర పోస్టులు పెడుతున్న వారిపైన ప్రభుత్వం ఉక్కుపాదం మోపుతుంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా అలాంటి వారందరినీ గుర్తించి కేసులు నమోదు చేస్తుంది. అవి ఒకచోటే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇప్పుడు వర్రా రవీంద్రారెడ్డి మీద పదుల సంఖ్యలో కేసులు నమోదయ్యాయి. ఒకదాని తర్వాత ఒకటి రిమాండ్కు తీసుకొని విచారిస్తూ ఉన్నారు. మళ్ళీ పోలీసులు కస్టడీ పిటిషన్లు వేస్తూ ఉన్నారు. కస్టడీలోకి తీసుకుని మరింత సమాచారం సేకరిస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ప్రస్తుతం సోషల్ మీడియాలో అసభ్యకర పోస్టులు పెట్టినటువంటి ఒక కేసులో ముఖ్యంగా షర్మిల, సునీతల పైన పెట్టినటువంటి పోస్టులకు సంబంధించి నమోదైనటువంటి కేసులో వర్రా రవీంద్రారెడ్డి A1 గా ఉన్నారు. వర్రా రవీంద్రారెడ్డిని పోలీసులు 2 రోజులు కస్టడీకి తీసుకున్నారు. ఈ రోజు రేపు ఆయన్ను కడప సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్ లో విచారించబోతూ ఉన్నారు. ఆ ఉదయం 9 నుంచి సాయంత్రం 6 వరకు కూడా వర్రాను తన లాయర్ సమక్షంలోనే విచారించాలి అని కోర్టు ఆదేశాలు ఇచ్చింది. అంతేకాకుండా విచారణ హాజరయ్యే ముందు వైద్య పరీక్షలు నిర్వహించాలి, ఆ విచారణ పూర్తయిన తర్వాత మళ్ళీ వైద్య పరీక్షలు నిర్వహించాలంటూ ఆ కోర్టు నుంచి కొన్ని గైడ్ లైన్స్ ఉండడంతో ఆ గైడ్ లైన్స్ ను ఫాలో అవుతూనే పోలీసులు విచారణ చేస్తున్నారు. ఇప్పటికే వర్రా రవీంద్రారెడ్డి ఇచ్చినటువంటి రిమాండ్ రిపోర్టు స్టేట్మెంట్ ఆధారంగా అవినాష్ రెడ్డి పిఏ రాఘవరెడ్డిని కూడా ఈ కేసులో చేర్చారు. అతను కూడా విచారణకు హాజరవుతున్నారు. నిన్న కూడా అతన్ని పులివెందుల పోలీసులు స్టేషన్ కు పిలిపించి కొద్దిసేపు విచారణ చేసి పంపించిన పరిస్థితి కనిపిస్తుంది. మొత్తం మీద అయితే సోషల్ మీడియాలో విచ్చలవిడిగా పోస్టులు పెట్టిన వారందరిపైన ఈ ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకుంటుంది. వారిపైన కేసులు నమోదు చేయడంతో పాటు ఆ కేసుల్లో ఎప్పటికప్పుడు పోలీసులు పురోగతిని కనబరుస్తున్నారు.
Right Sudarshan, thank you for the updates.
Advocate అండి. ఈ వర్రా రవీంద్రారెడ్డికి సంబంధించినటువంటి లాయర్ నేను. వర్రా రవీంద్రారెడ్డికి కడప జిల్లా కోర్టు వారు 2 రోజులు కస్టడీకి పోలీసులకు ఇవ్వడం జరిగింది, ఆదేశాలు ఇచ్చారు. ఈ కస్టడీ ఆదేశాల ప్రకారము ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు వాళ్ళు విచారణ చేయవచ్చు. అది కూడా మా అడ్వకేట్ మా ప్రెజెన్సీలో విచారణ చేయాలి, ఆడియో వీడియో రికార్డ్ చేయాలి. ప్రతిరోజు ఉదయము సాయంత్రం రెండు సార్లు వైద్య పరీక్షలు చేయాల్సి ఉంటుంది. అలాగే వీటికి సంబంధించి ఆడియో వీడియోను వాళ్ళు నమోదు చేసినటువంటి రికార్డును, స్టేట్మెంట్ను రెండింటిని కూడా జిల్లా జడ్జి గారికి వాళ్ళు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇది ఆ కార్యక్రమంలో భాగంగా ఈరోజు మొదటి రోజు ఉదయం తీసుకొచ్చారు. మేము కూడా ఇప్పుడు హాజరవుతున్నాం. నా పేరు ఓబులు.